Welcome back to my channel Sravanthi B Telugu YouTuber. ఇంకా ఈ వీడియో అయితే మనము ఏడు శనివారాల వ్రతము అలాగే పిండి దీపాన్ని అయితే పెట్టేసుకుంటున్నాం కదండి. ఇంకా ఇదైతే వచ్చేసి రెండో శనివారం అనమాట. వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేసేస్తున్నాను. ఈరోజు కూడా మూడో శనివారం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశాను. ఇంకా పూజ ఎలా చేసుకున్నాను, ప్రసాదం ఏం చేశాను, నైవేద్యం కింద ఏం పెట్టాను, తర్వాత స్వామివారికి ఏ మాల వేశాను, ఇవన్నీ డీటెయిల్స్గా ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లల మార్నింగ్ నుంచి నా పూజ లంచ్ వరకు అయితే ఈ వీడియో ఉంటుందండి. తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఈ పూజనైతే ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. మీకున్న ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసుకోవాలని మనసారా కోరుకుంటాను. ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనసు పెట్టి కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. మీరు కూడా ఈ పూజ చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే మార్నింగ్ అయితే మల్టీగ్రెయిన్ పూరీని అయితే చేశాను అనమాట. ఇంకా పూరీ కింద కాంబినేషన్కి అయితే కర్రీ వచ్చేసి బేసన్ చేశాను. తర్వాత అయితే వాళ్ళకి స్నాక్స్ కింద పెట్టేసి టిఫిన్ బాక్స్ అయితే కట్టేశాను అనమాట. స్నాక్స్ కిందకైతే నేను అవిసె గింజల లడ్డు చేశాను, అది పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే పిల్లలంతా వెళ్ళిపోయాక ఇంకా ఇల్లు ఇవన్నీ అన్నీ క్లీన్ చేసేసుకొని అన్ని పూజకైతే రెడీ చేసుకొని ఇంకా ముందుగా అయితే ఈరోజు ప్రసాదాన్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ప్రసాదం వచ్చేసి హల్వా అండి. అదే కేసరి అంటారు కదా, మేమైతే హల్వా అంటామన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను నెయ్యి వేసుకొని నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించుకున్న తర్వాత ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకొని ఇలా వేసి అయితే వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా కలుపుతూనే ఉండాలి, లేదంటే కొంచెం అటు ఇటు వెళ్ళినా కానీ మాడిపోతుంది అనమాట. చూసారా, పొగలు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో కొంచెం ఇలాచిని కూడా వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక కప్ అని చెప్పాను కదండి, వన్ అండ్ హాఫ్ కప్ అలా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుతున్నాను అనమాట. ఇంకా ఈ ప్రసాదం చేసేంతసేపు అయితే ఇక్కడే ఉన్నాను, ఎందుకంటే ఇంకా రవ్వ వేసాము, రవ్వ వేసిన తర్వాత వాటర్ వేసాం కదా, తర్వాత షుగర్ కూడా వేసేసాను అనమాట. ఇలా కలుపుతున్నాను, లేకుంటే మనకు రవ్వ అనేది ఉండలు కట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి దీన్ని అయితే ఇలా చేసుకుంటూ ఇక్కడే ఉన్నానన్నమాట. ఇంకా మొత్తానికైతే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది అనమాట. మంచి నెయ్యిగా స్మెల్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా మొత్తానికైతే మళ్ళీ ఫైనల్గా అయితే పైనుంచి మరొకసారి అయితే నెయ్యినైతే వేసి ప్రసాదాన్ని అంతా కూడా కలిపేస్తున్నాను అనమాట. ఈ హల్వాని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం గిన్నెలోకి అయితే నేను చేసిన రవ్వ కేసరిని అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఈ రెండో వారం అయితే రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టాను అనమాట స్వామివారికి అయితే. నేనైతే చెప్తున్నాను కదండి, ఈ పూజ చేసుకున్నంతసేపు అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే పానకం, తర్వాత వడపప్పు అండి. ఈ మూడు అయితే నైవేద్యాలుగా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలా గిన్నెలో అయితే ఏర్పాటు చేసుకున్నాను. బెల్లాన్ని అయితే కొన్ని వాటర్ వేసి నానబెట్టుకున్నాను కదా, అదేనండి పానకం అనమాట. దీంట్లో ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో అయితే ప్రసాదం గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పెసరపప్పు కూడా నానబెట్టేసుకొని దాన్ని అయితే వడపప్పు అంటాం కదండి, దాని మీద కొంచెం బెల్లం పెట్టిన అది నైవేద్యంగా ప పనిచేస్తుంది అనమాట దేవుడికైతే. ఇలా నైవేద్యాలు అయితే రెండు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం తులసి దళాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మూడు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పిండి దీపం పెట్టుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా పానకము వడపప్పు అనేది కంపల్సరీ దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవాలండి. కొబ్బరికాయ అలాగే అరటిపండు. మనకు ఓపిక ఉంటే మాత్రం ఇంకా వెరైటీ లాంటివి ఏవైనా చేసుకొని నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే బియ్యం పిండి తీసేసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యిని వేశాను. తర్వాత అయితే ఇప్పుడు బెల్లం నీళ్ళతోనైతే ఈ పిండి దీపాన్ని అయితే ప్రమిదగా చేసుకోనికైతే ఇలా మంచిగా తడిపేసుకుంటున్నాను అనమాట బియ్యం పిండితో. ఇంకా దీన్ని అయితే చాలా మటుకైతే కొన్నిసార్లు ఈ దీపారాధన చేసిన తర్వాత దీపం గగనమైనాక ఇది తినవచ్చు అని కూడా చాలామంది చెప్తున్నారనమాట. ఇది చలివిడి కిందకి వస్తుంది కాబట్టి ఇది దేవుడికి చాలా ఇష్టం అనమాట. ఇలా బియ్యం పిండి, కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం నీళ్ళు కానీ లేదా బెల్లం వేసైనా సరే ప్రమిదలాగా అవుతుంది కదా, ఆ దాన్ని చలివిడి కింద నైవేద్యం లాగా కూడా మనం స్వీకరించవచ్చు అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా ఈ పూజ చేసిన తర్వాత మనం ఈ ప్రమిదలను ఏం చేయాలి ఏంటంటే, ఇంకా మనకి ఏదైనా చెట్టు మొదల్లో కానీ లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో లేదంటే మనకు దగ్గరలో చెరువులు కానీ బావులు కానీ నీళ్లు పారేటివి ఉంటాయి కదండి, అందులో అయితే వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇలా పిండి తీసేసుకొని ఇలా చేసి దాన్ని నేనైతే ఇలా గ్లాస్తోనైతే దాన్ని మంచిగా గుండ్రంగా రానికి అందులో ఆయిల్ పట్టనీకైతే చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే మన ప్రమిదలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ప్రశాంతంగా ఒక్కదాన్ని ఇంకా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని ఇంకా స్టార్ట్ చేద్దామని అయితే అన్నీ అక్కడ ముంగటైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పూలు పండ్లు ఇలా అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మనము పూజ చేసేటప్పుడు కంపల్సరీ జుట్టునైతే విరపోసుకొని అయితే పూజ చేయొద్దంటండి, అది మంచిది కూడా కాదంట. ఖచ్చితంగా ఇలా జడనైతే అల్లుకొని పూజ చేయాలన్నమాట. ఇంకా పూజ చేసేటప్పుడు మనం జుట్టును ముట్టుకుంటే ఖచ్చితంగా చేతులు అనేది కడుక్కోవాలన్నమాట. ఇలా అయితే మొత్తం రెడీ అయిపోయి స్వామివారికి అయితే పూజకైతే వేలాయరా అన్నట్టు. ఇంకైతే నేను ఇక్కడైతే అరటి పండ్లు, తులసి దళము, తమలపాకులు, కొబ్బరికాయ, పిండి దీపాలు, అలాగే నార్మల్గా దీపం పెట్టనీకి దీపం కుందులు, ఇలా పువ్వులు అన్నీ అన్నమాట. ఇంకా ఇప్పుడు మనకు ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పచ్చ పూలు ఉంటే ఇంకా చాలా మంచిదన్నమాట. అదే చామంతులు అనమాట. లేవు అనుకున్నప్పుడు వేరే పువ్వులైనా సరేనండి. ఏది ఏమైనా కానీ మనము భగవంతునికి అనేది మన మనసుని దగ్గరికి తీసుకువెళ్ళాలి, అంతేగాని ఎంత ఆడంబరంగా చేసాము ఏంటనేది కాదండి. దేవుడికి నువ్వు ఎంత భక్తిని చూపిస్తున్నావు, దేవుడి మీద నువ్వు ఎంత కాన్సన్ట్రేషన్తో చేస్తున్నావు అనేది అయితే చాలా ముఖ్యం అన్నమాట. సో మొత్తానికైతే ఈరోజైతే ఇలా స్వామివారికి అయితే పోటునైతే నీట్గా తుడిచేసిన తర్వాత అయితే ఇలా గంధం బొట్లు అయితే పెడుతున్నానండి. గంధంలో కొంచెం జవ్వాది వెయ్యాలి, అలాగే రోజ్ వాటర్, మన దగ్గర రోజ్ వాటర్ లేకుంటే నార్మల్ వాటర్ అయితే వేసి ఇలా గంధాన్ని అయితే తడిపి స్వామివారికి అయితే నామం పెట్టేస్తున్నాను అనమాట. స్వామివారు నామదారులు కాబట్టి ఇలా ఫోటోకి అయితే మంచిగా బొట్లు అయితే పెట్టేశాను. ఇక ఇప్పుడైతే మనం ముందుగా చేసుకున్న పిండి దీపాలు ఉన్నాయి కదండి, దానికి కూడా ఇలా నామాన్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా నామాలు పెట్టుకొని ఇలా గంధంతో పెట్టిన తర్వాత ఇప్పుడు కుంకుమతోని కూడా ఆ మధ్యలో నామానికైతే కుంకుమనైతే పెట్టేశాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట ఇలా చూస్తుంటే ఎంత బాగుంది కదా. సో మొత్తానికి మీరందరూ కూడా చూసిన వాళ్ళైతే, ఇక్కడ దాకా చూసిన వాళ్ళైతే, మొత్తం చూసిన వాళ్ళైతే మీరు కూడా ఖచ్చితంగా ఈ ఏడు శనివారాల వ్రతము, లేదు మేము ఏడు శనివారాలు చేయలేము అనుకుంటే ఒకటే వారం చేసుకోవచ్చు, ఇదంతా కాదు అని అనుకుంటే కూడా ప్రతి శనివారం ఇలా రెండు పిండి దీపాలు పెట్టుకొని మనకు తోచిన నైవేద్యాన్ని పెట్టి కూడా స్వామివారిని ద దండం పెట్టుకున్న మనకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇక ఇప్పుడైతే వేరే కుందులను బొట్లు పెట్టేసి దీపారాధనకు వాటిని కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చేతులతోని పూలమాలను అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. స్వయంగా నా చేతులతో అనేది ఇలా మాలను కట్టి స్వామివారికి అయితే ఈరోజు వేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నాకు స్వామివారి దయ వల్ల అయితే ఒక్కొక్క వారము ఒక్కొక్క సర్ప్రైజ్ ఇస్తున్నాడు అనమాట స్వామివారు. ఇంకా తొందరలో అయితే స్వామివారిని దర్శనం చేసుకునే అనుగ్రహాన్ని అయితే నాకు ప్రసాదించాడనమాట. సో మొత్తానికైతే స్వామివారి అనుగ్రహం ఉంటే మనము ఆయన దర్శనానికి అయితే వెళ్తామనేది అయితే నేను కొంచెం మనం నమ్మాలి అన్నమాట. అన్ని దేవుళ్ళ దగ్గరికైనా ఎక్కడికైనా మనం అనుకుంటే కాదు, వాళ్ళు మనం పిలుస్తేనే వెళ్తాం. ఇలా తిరుపతి కానీ, తర్వాత ఇంకోటి అరుణాచలం కూడా మనం అనుకుంటే వెళ్ళడం కాదు, ఆయన మనల్ని చూడాలి అని అనుకుంటే మనకు అనుగ్రహం ఉంటే మనం ఆయన దగ్గరికి వెళ్తాం. అలాగే తిరుపతికి కూడా ఎంతో అదృష్టం ఉంటేనే వెళ్తారు అని అంటూ ఉంటారనమాట. ఇంకా మనం కూడా తొందరలో స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఈ పిండి దీపాలు పెట్టే లోపు స్వామివారు ఒక్కసారి దర్శనం ఇప్పించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా అయితే పిండి దీపంలో ఆవు నెయ్యిని అయితే వేసాను అనమాట. ఇంకా వేసి ఏడు ఒత్తులను అయితే వేసాను అనమాట. ఇలా పూలను కూడా దీపాల కుందుల పక్కన అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మిగతా దేవుళ్ళన్నిటికి కూడా పూలు అయితే సమర్పించేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే పక్కనున్న దీపం కుందులల్లో కూడా నూనె పోసి వాటిలో కూడా మూడు వత్తులు వేసాను అనమాట. ప్రతిరోజు దీపారాధనకైతే మూడు వత్తులు వేయాలంటారు కదా, అలా అయితే ఏది మనకు తెలియకున్నా కానీ యూట్యూబ్లో కొడితే ప్రతి ఒక్కటి తెలుపుతున్నారండి, మనకైతే అన్నీ తెలిసిపోతున్నాయి అన్నమాట. ఇదైతే మంచి విషయంగానే చెప్పుకోవచ్చు అనమాట. పూజకు సంబంధించి కానీ ఎలాంటివైనా కానీ ఇలా కొట్టేస్తే అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో మొత్తానికైతే ఇప్పుడు దీపారాధన అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. దీపాన్ని అయితే వెలిగించేస్తున్నాను అనమాట.
దీపం పరజ్యోత బ్రహ్మస్వరూపం అంటారు కదండి. ఏదైనా తప్పు చదివితే క్షమించండి. ఇంకా ఇప్పుడైతే ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపాన్ని అయితే వెలిగించిన తర్వాత స్వామివారికి అయితే అరటి పండ్లు అయితే సమర్పించేసుకుంటున్నాను. నైవేద్యం కూడా పెట్టేశాను కదా. ఈలోగా అయితే స్వామివారికి అగరబత్తిని అయితే వెలిగించి చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే స్వామివారి అష్టోత్తరము, గోవిందనామాలు, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకోవాలన్నమాట. ఇవైతే ఖచ్చితంగా చదువుకోవాలి. మనకు చదువు రాని వాళ్ళకైతే యూట్యూబ్ కొట్టేసామనుకోండి పాటలు అయితే వచ్చేస్తాయి. ఇలా పాట రూపంలో అవన్నీ ఉంటాయి కదా, డౌన్లోడ్ చేసి వేసుకోవాలి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక నేను అవి నామాలు చదివినందుకైతే అక్షంతలు వేశాను. తర్వాత అయితే ఇంకా పూజ కంప్లీట్ అయిందని అయితే కొబ్బరికాయనైతే సమర్పించేసి ఇంకా దేవుడికైతే కొబ్బరికాయనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇలా నారికేలం సమర్పించిన తర్వాత అయితే ఇంకా మనము స్వామివారికి అయితే హారతిని అయితే సమర్పించేసేయాలన్నమాట. ఇంకా హారతి ఇచ్చామనుకోండి మన పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. చూసారా స్వామి ఎలా ఉన్నారో ఒక కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియోని చూసిన వాళ్ళైతే ఒక నమో వెంకటేశాయ అయినా కానీ గోవింద అని అయితే రాయండి. మీకు మళ్ళీ నెక్స్ట్ వీక్ వరకు మీ అనుకున్న కోరిక నెరవేరుతుందో లేదో ఖచ్చితంగా ఒకసారి అయితే చూడండి. ఇదైతే ట్రై చేయండి, చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది రిజల్ట్ అయితే. సో అందుకే నేను కూడా అయితే స్వామివారిని అయితే ఇలా హారతి ఇవన్నీ ఇచ్చి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కడుపులో అయితే ఆకలి రామన్న పరిగెడుతూ ఉంటాడు కదా, ఇంకా అన్నాన్ని అయితే వండేసి ఇంకా మార్నింగ్ అయితే దొండకాయ కర్రీ వండేసాను అనమాట. ఇంకా ఈలోగా అయితే మా వారి కోసం అయితే మిర్చీలను అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ వీడియో కాకుండా షార్ట్ కట్లో దబ దబ ఫార్వర్డ్గా చేసేసి అయితే చూపించేస్తున్నాను అనమాట మిర్చీలు అయితే. ఇలా మిర్చీలు అన్నిటిని కడిగేసి నీట్గా ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకొని దీంట్లో మధ్యలో స్టఫింగ్ కిందకైతే కొంచెం సాల్ట్ని అయితే వేసి స్టఫ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కాయలు అనేటివి చేదు ఉంటాయి కాబట్టి. ఇందులో చింతపండు అలాంటివి కూడా స్టఫ్ చేసుకోవచ్చు. ఇప్పటికే లైట్ అయిపోయింది, ఇంకా ఇంకా ఇంట్లో వాళ్ళు కోపం అయిపోతుంటారు కదా, అందుకే వాళ్ళకు కూడా ఆకలిస్తూ ఉంటుంది కదా. సో మొత్తానికైతే ఇప్పుడైతే మిర్చీల పిండిని అయితే బజ్జీలకు ఎలా కలుపుకుంటామో అలా అయితే కలిపేసుకున్నాను. శనగపిండి, ఉప్పు, కారం, వాము, తినే సోడా ఇలా అన్నిటిని అయితే వేసుకున్నాను. ఒకటి రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసాను, క్రిస్పీగా వస్తాయని. అలా ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. ఇంకా అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నాన్ని అయితే దమ్ముకు వేసామన్నమాట. ఇంకా ఈలోగైతే శనగపిండిని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు దొండకాయ అలాగే పచ్చడి ఇవన్నీ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా మనం మిర్చి బజ్జీని అయితే వేసేద్దాం అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోతుంది అన్నట్టు ఇంకా మొత్తానికైతే మిర్చీలు అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట.
చూసారా ఎంత బాగా వచ్చాయో మిర్చీలు అయితే. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు రెండు చేసి వేసాను అనమాట. సో ఇంకా ఎక్కువ పెద్ద కడాయి పెట్టి ఇంత ఆయిల్ వేసి ఇదంతా he waste అని నేనైతే వీలైనంత వరకు చిన్న కడాయిలోనే చేస్తానన్నమాట. ఎందుకంటే ఆయిల్ అనేది మసిలి మసిలి పాడైపోయినట్టు నల్లగా అయిపోతుంది కదా, అందుకే ఇంకెక్కువ ఆయిల్తో చేయకుండా ఇలా కట్ చేసి చిన్నగా అయితే చేశానన్నమాట. ఫైనల్గా అయితే వేడి వేడి మిర్చీలు అయితే రెడీ అయిపోయి ఇంకా వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికైతే ఈరోజు ఇలా చేసుకున్నాను అనమాట. శనివారం వ్రతం చేసేసాను. తర్వాత ఇంకా భోజనం కూడా చూపించాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంట్లో వాళ్ళకైతే అన్నం అయితే పెట్టేసి నేను కూడా స్వామివారికి దండం పెట్టుకొని అన్నాన్ని అయితే తినేసాను అనమాట. నేనైతే ఫాస్టింగ్ అలాంటిది అయితే ఏం లేనండి. మనకు ఒంట్లో ఓపిక ఉంటే ఉండవచ్చు, లేదు అనుకుంటే తినడంలో తప్పేం లేదండి. మనం కడుపులో ఆకలి పెట్టుకొని దేవుడి మీద కాన్సన్ట్రేషన్తోనే అయితే పూజ కంప్లీట్ చేయలేమన్నమాట. సో పూజ చేసేంత వరకు అయితే ఫాస్టింగ్ ఉన్నాను. పూజ అనంతరం అయితే ఇలా అన్నాన్ని అయితే తినేసాను అనమాట. ఈరోజైతే ఇదే వీడియో ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఒకసారి గోవిందా గోవిందా నమో వెంకటేష్.